నర్సాపూర్ మండల కేంద్రంలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే పూర్తి చేసి గ్రామంలోని నిష్పక్షపాత సర్వే నిర్వహించి అర్హులైన పేదలకు అందజేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి జె రాజు డిమాండ్ చేశారు. సోమవారం నిర్మల్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పేదల ఇంటి కలను సాకారం చేయడానికి నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ కాకుండా మిగిలి ఉన్నాయి. అవి సాంఘిక కార్యకలాపాలకు అవి అసాంఘిక కార్యకలాపాలకు జరుగుతున్న పట్టించుకునే నాదుడే లేడని కరువయ్యారని, మరోవైపు అనేక మంది పేదలు కిరాయి ఇండ్లలో ఉంటూ కూలీలు చేస్తూ ఇరుకు గదుల్లోని నివసిస్తూ వేలాది రూపాయలు కిరాయిలు చెల్లిస్తున్నారని, ఆర్థికంగా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని వెంటనే గ్రామంలో నిష్పక్షపాత సర్వే నిర్వహించి అర్హులైన పేదలకు అందజేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరవధిక ధర్నాకు దిగుతామని హెచ్చరించారు. ఇంకా ఈ కార్యక్రమంలోని నర్సాపూర్ వాసులు సునీత, మలైకా, రాణి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
నర్సాపూరు జి మండల కేంద్రంలో నిర్మించిన యాభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే గ్రామంలో సర్వే చేసి ఇండ్లు లేని వాళ్లకు, కిరాయి ఉంటున్న వాళ్లకు ఇవ్వాలని కలెక్టరు ఆఫీస్ ముందు ధర్నా చేసి కలెక్టర్ మేడంకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి నాలుగు సంవత్సరాలు అయింది కంప్లీట్ అయి, వాటిలో ఇప్పటికే నాలుగు సంవత్సరాల నుంచి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడ బీర్లు తాగుతున్నారు, తాగుబోతులకు అడ్డాగా మారింది, వేరే రకంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అలాగే గ్రామంలో వేల వందలాది మంది, అనేక మంది ఈరోజు భర్తలు లేని వాళ్ళు, వితంతువులు, పిల్లల్ని పట్టుకొని కిరాయిండ్లలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒంటరి మహిళలు కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవైపు ఇండ్లు ఇండ్లు ఉన్నాయి, ఇంకోవైపు ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వెంటనే ఆ ఇండ్లను ఈ ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వాలని ఈరోజు కలెక్టర్ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. కలెక్టర్ కలెక్టర్ మేడం ఈ తొందరలోనే పరిష్కారం చేస్తాం వారం రోజుల అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ వారం రోజుల్లో పరిష్కారం చేయకుంటే మళ్ళీ మేము ధర్నా చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. డన్.